ఫుడ్ డెలివరీ యాప్స్కి అయితే ఇప్పుడు ఒక షాక్ తగిలింది. అదేంటంటే మొదట్లో మనకేమొచ్చేసి ఈ యాప్స్ చాలా తక్కువ ధరకి రెస్టారెంట్ నుంచి ఏ ఫుడ్ అయినా డెలివరీ చేసేవి. ఎందుకంటే అవి కమిషన్ తీసుకునేవి కాదు. మొదట్లో స్విగ్గీ, జొమాటో లాంటి ఫుడ్ యాప్స్ అయితే మొదట్లో కమిషన్ తీసుకోలే. తర్వాత ఏమొచ్చేసి తక్కువ ధరకే మనకి ఇవ్వడం, మనం అలాగ అలవాటు పడ్డాం. అలా అన్ని విధాలుగా మనం అలవాటు అయిన తర్వాత ఇవి ధరలు పెంచడం మొదలుపెట్టాయి. ధరలంటే వీరి యొక్క కమిషన్ తీసుకోవడం మొదలుపెట్టాయి. డెలివరీ బాయ్స్ కూడా ఈ మధ్య చాలా తక్కువ వస్తున్నాయని కొంతమంది మానేయడంతో వాళ్ళకు కూడా కొంచెం డబ్బులు ఎక్కువ ఇవ్వడం వల్ల మొత్తానికి మనం ఫుడ్ ఆర్డర్ చేసినటువంటి దాని మీద అయితే బిల్ ఎక్కువే అవుతుంది. మనం దానికి అలవాటు పడిపోయాం కాబట్టి దాదాపు ఒక నలభై యాభై శాతం మంది చూడడం లేదు, ధరలు ఏంటనేది చూడడం లేదు. ఒక యాభై అరవై శాతం మంది మాత్రమే ఆ యొక్క ప్రైస్ చూస్తున్నారు, ప్రైస్ని బట్టి ఆర్డర్ చేస్తున్నారు. కానీ అందులో నలభై శాతం మంది ఖచ్చితంగా ధరలు అయితే చూడడం లేదు. వాళ్ళకి డెలివరీ అయిపోతే చాలు, టైంకి ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళు పైగా ఈ ప్రైస్ చూసుకోరు. ఇప్పుడు దానివల్ల ఇప్పుడు విపరీతంగా పెంచేసాయి. ఇలాంటి దీనివల్ల కూడా పైగా టైంని బట్టి ప్రైమ్ టైం ఒకలాగా, నాన్ ప్రైమ్ టైం ఒకలాగా, వర్షం పడితే ఒకలాగా, ట్రాఫిక్ ఉంటే ఒకలాగా, ఇలా రకరకాలుగా ఉంటాయి ఈ యాప్స్. అంటే ఈ ఊబరు ఓలా ఎలాగో ఈ ఫుడ్ డెలివరీ యాప్స్ కూడా అలాగే తయారయ్యాయి. దానివల్ల విపరీతంగా ధరలు పెరిగిపోయాయి. ఒక వ్యక్తి ఏమొచ్చేసి స్విగ్గీలో ఆర్డర్ చేసుకున్నాడట. పక్కనే రెస్టారెంట్ ఉంది, అయినా సరే అతనికి వెళ్ళడానికి మరి బద్ధకమో ఏమో కానీ మొత్తానికి ఆయన అయితే ఆర్డర్ చేసుకున్నాడు. చేసుకుంటే పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు బిల్లు వచ్చిందట. ఇదేంటి ఎంత ఉంది, అదే డైరెక్ట్గా వెళ్ళి తినేస్తే బెటర్ కదా అని ఆ మూడు వందల మీటర్ల దూరంలో ఉన్నటువంటి రెస్టారెంట్కి వెళ్ళి తింటే ఎనిమిది వందల పది రూపాయలు బిల్ అయిందట. అంటే ఇక్కడ ఫుడ్ డెలివరీ యాప్స్ ఆరు వందల యాభై రూపాయలు, ఆరు వందల డెబ్బై రూపాయలు తీసుకుంటున్నాయి. అంటే అందులో డెలివరీ బాయ్కి పోగా మిగతాదంతా ఈ వీళ్ళకే వెళ్ళిపోతుంది. దాన్ని ఇప్పుడు ఇతను ఎక్స్లో పోస్ట్ పెట్టాడు. అయితే ఎక్స్లో పోస్ట్ చేసిన తర్వాత అందరూ కూడా దానికి అనుకూలంగానే మాట్లాడుతున్నారు. నాకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయింది, నాకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయిందంటూ అందరూ కూడా దాన్ని రీపోస్ట్ చేస్తున్నారు. అంతేకాదు హ్యాష్ ట్యాగ్తో దాన్ని వైరల్ చేస్తున్నారు. దీనివల్ల ఇప్పుడు స్విగ్గీ అతనితో మళ్ళీ మాట్లాడి దాన్ని తీయించాలి, లేదంటే చాలా వరకు ఇది చాలా వైరల్ అయిపోతుంటాయి. అంటే జనాలకి నిజాలు తెలిసిపోతూ ఉంటాయి. ఒక వ్యక్తికి తెలిస్తే ఇప్పుడు పది మందితో మాట్లాడతాడు, దానివల్ల చాలా నష్టం. పైగా ఇప్పుడు మనలాంటి వీడియోలు చేయడం వల్ల కూడా వీళ్ళకి నష్టం వస్తుంది. అందుకని వెంటనే ఇప్పుడు దాన్ని ఎక్స్లో తీసే ఏర్పాట్లు కూడా చేసే పరిస్థితి అయితే ఉంటుంది. స్విగ్గీకి ఇది చాలా పెద్ద షాకే. స్విగ్గీకనే కాదు, అన్ని యాప్లు కూడా మనం చూసుకోవాలి. ఈ మధ్య యాప్లు ఎక్కువ అయిపోతున్నాయి, మనం ఇష్టం వచ్చినట్లుగా ఆర్డర్ చేసేస్తున్నాం. అవి షాపింగ్ కూడా అలాగే తయారైంది.